హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈ నిన్ననైతే మేము ఈవినింగ్ షాప్కి అయితే వెళ్ళామండి. ఇంట్లో ఒక టీ స్ట్రైనర్ అయితే విరిగిపోయింది. అండ్ ఇంట్లో కొన్ని వస్తువులు కూడా కావాలి అని చెప్పి బయటికి వెళ్ళాము. సో ఇంకా మా ఊర్లో అయితే ఒక షాప్ ఉంటుంది, అది ఒక స్టోర్ ఉంటుంది. అందులో అయితే ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. సో మనకి కిచెన్కి సంబంధించి ఇంట్లో హో హోమ్ యూటిలిటీస్ అండ్ ఇంకా గిఫ్ట్స్ ఇవన్నీ కూడా అందులో ఎవ్రీథింగ్ అందులో అయితే దొరుకుతాయి. సో ఇంకా అండ్ అందులో కాస్ట్లు కూడా వచ్చేసి అయితే మనకి రీజనబుల్గా ఉంటాయి. సో అందుకని చెప్పి ఆ షాప్కి అయితే మేము వెళ్ళాము. ఇంకా అందులోకి వెళ్ళిన తర్వాతనైతే ఇంకా నేనైతే ఒక చాట ఇంట్లోకి కావాల్సి అది విరిగిపోయింది ప్లాస్టిక్ది. ఇంకా ఇక్కడ వెదురు చాటలు అయితే దొరకవండి, అందువల్ల నేనైతే ప్లాస్టిక్ది తీసుకోవాల్సి వచ్చింది. సో ఇంకా నేనైతే అదొకటి తీసుకొని టీ టీ స్ట్రైనర్ తీసుకున్నాను. ముఖ్యంగా వీటి కోసం అయితే వెళ్ళాను. ఇంకా తర్వాతనైతే అన్నీ చూస్తూ ఉంటే అదొకటి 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 అలా తీసేసుకొని ఇంకా thousand one fifty fifteen hundred వరకు అట్లయితే బిల్ చేసామండి. ఇంకా మా వాళ్ళైతే పిల్లలు బొమ్మలు అవి ఇవి అని చెప్పి అన్నీ తీసి ఆ బాస్కెట్లో అయితే వేసుకున్నారు. ఇంకా అక్కడైతే మనకి కిచెన్కి సంబంధించి కిచెన్లోకి మనకి ఏమేం కావాలి అని చెప్పి అదేంటి స్ట్రైనర్స్ అండ్ పాట్స్, ఇంకా ప్లాంట్స్కి సంబంధించి పాట్స్ ఉంటాయి కదా అవి, ఇంకా మనకి పిల్లలకి టెడ్డీ బియర్స్ బొమ్మలు, ఇంకా మనకి గిఫ్ట్స్ అండ్ ఫోటో ఫ్రేమ్స్, దేవుడికి సంబంధించి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. ఫ్లవర్ వేస్, ఇంకా మళ్ళీ మనకి గిఫ్ట్స్ ఆర్టికల్స్ అండ్ మ్యాట్స్, ఇంకా కప్స్, టీ కప్స్ అయితే design design variety variety glass items కూడా ఉంటాయి ఇందులో. ఇంకా మనకి కిచెన్లోకి కావాల్సినవి జార్స్ ఉంటాయి కదా పికిల్స్ పెట్టుకోవడానికి అండ్ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి అవన్నీ కూడా ఇందులో దొరుకుతాయి. సో సత్తుపల్లి దగ్గర చుట్టుపక్కల ఊర్లలో ఉండే వాళ్ళైతే చాలా వరకు ఆల్మోస్ట్ ఈ స్టోర్ అయితే తెలిసే ఉంటుంది. అండ్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ మనం ఈజీగా షాప్ చేసుకోవచ్చు ఇక్కడ. సో నాకైతే ఇందులో ఇంతకుముందు మేము స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే చాలా చిన్న షాప్ ఇది అసలు, బట్ ఇప్పుడైతే చాలా పెద్ద స్టోర్ అయిపోయింది ఇదైతే. ఇంకా నేనైతే చాలా వరకు అయితే అసలు షాక్ అయ్యాను, చాలా ఐటమ్స్ తీసుకొచ్చారు, చాలా స్టాక్ అయితే వచ్చేసింది అసలు. ఇప్పుడు నేను చూసినప్పుడైతే ఇంత స్టాక్ లేకపోయే, చాలా పెద్దగా చేసేసారు ఈ షాప్ అయితే ఇప్పుడు.
సో ఇంకా మా పాప అయితే ఫస్ట్ టైం తనకి అదేంటి ప్లాస్టిక్స్ ప్లాస్టిక్తో చేసినవి ఉంటాయి కదా, డిన్నర్ సెట్, అదే చిన్నపిల్లలు ఆడుకునేవి. సో అదైతే తీసేసుకొని ఇంకా బాస్కెట్లో అయితే వేసేసుకుంది. ఇంకా మా వాడైతే పెన్సిల్స్ అండ్ ఎరేజర్స్ వేసుకోవడానికి అని చెప్పి ఒక పౌచ్ లాగా ఉంటుంది కదా, పెన్సిల్ టైప్ పౌచ్, అదైతే తీసుకున్నాడు. అదిగోండి ఇదేనండి మా పాప తీసుకున్న కిట్ అయితే. సో ఇంకా తీసేసుకొని అందులో వేసేసుకుని తీసుకెళ్ళిపోదామని చెప్పి ఇంకా నేనైతే ఓకేలే ఫస్ట్ టైం కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. మంచిది తీసుకోవాలి అని చెప్పి నాకు ఉండే, బట్ అదైతే ఊరుకోలేదు, అందుకని తీసేసుకున్నాము. సో వీడియో అయితే ఇంకా ఇలా ఉందండి, మీరైతే చూసేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అన్నట్టు నిన్ననైతే ఇక్కడ మా చుట్టుపక్కల అయితే భూకంపం వచ్చిందని అయితే న్యూస్ వచ్చింది, మా దగ్గర కూడా వచ్చింది. నేనైతే ఆ టైంకి లేచిన ఇంకా కిచెన్లో అయితే వర్క్ చేసుకుంటున్నా. మీ దగ్గర కూడా భూకంపం వచ్చిందా? సో వస్తే కనుక కామెంట్ చేయండి అండ్ మీ ప్లేస్ ఎక్కడో కూడా చెప్పండి, ఓకేనా? నేనైతే మార్నింగే లేచి కిచెన్లో వంట చేస్తూ ఉన్నప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ టైంలో అయితే మాకైతే కొంచెం అనిపించింది. సో మీకు కూడా అలా అనిపించిందా? మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా చిన్న ఒక ఐటెం తీసుకోవడానికి వెళ్ళి ఇలాగే పెద్దగా షాపింగ్ చేసి ఎప్పుడైనా వచ్చారా? చేస్తే కనుక మీరు కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ విషయం కూడా. ఇంకా చెప్పడానికి ఏముందండి, ఇంతేనండి. సో ఇంకా ఈ వీడియో అయితే చూసేయండి. అండ్ అన్నట్టు మా పిల్లలు అయితే చాలా చిన్న చిన్న వాటికి ఎక్సైట్ అయిపోతూ ఉంటారండి. ఒక చిన్న వస్తువు చాలా వరకు పిల్లలంటే పెద్ద పెద్ద వస్తువులు కొనిస్తే తప్ప, వాళ్ళు నచ్చినవి చూసినవి అన్నీ ఇస్తే తప్పితే ఊరుకోరు. బట్ మా వాళ్ళు మాత్రం ఇది తీసుకోకన్నయ్య, ఇది తీసుకో చిట్టల్లి అని చెప్పి చెప్తే తప్ప వాళ్ళు తీసుకోరండి. అండ్ వాళ్ళకి ఏదైనా చిన్న వస్తువు కనుక నచ్చిందంటే అది కొనిస్తే ఇంకా అంతే చాలు, ఇంకా వాళ్ళు అసలు ఇంకా వేరే ఏది కావాలి అని చెప్పి అడగరు, మారం చేయరండి. అదేంటో నాకు అర్థం కాదు. బయట పిల్లల్ని చూసి మా పిల్లల్ని చూస్తుంటే నాకైతే ఆశ్చర్యంగా ఉంటుంది అసలు. ఇంత ఈజీగా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు ఏంటో నాకు అర్థమే కాదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అసలు బయట పిల్లల్ని వీళ్ళని కంపేర్ చేస్తుంటే చాలా డిఫరెంట్ ఉంటారు అసలు వీళ్ళైతే. అదేంటో కావాలి అని చెప్పి అడగరు, ఒకటి నచ్చింది అని అంటే మాత్రం వదిలిపెట్టరు అది తీసుకునేంతవరకు. సర్లే తీసుకుందామని చెప్పి తీసుకున్న తర్వాత ఇంకొకటి అడుగుతారేమో అని చెప్పి అనుకుంటే అస్సలు అడగనే అడగరు. మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలా ఉన్నారా? సో అలా ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ అలాగే నేనైతే ఇంకా ఏమేమి ఎక్కడైతే షాపింగ్ చేశానో, ఏమేమి ఐటమ్స్ అయితే తీసుకున్నానో ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది, చూసేయండి, ఓకేనా?
ఇంకా నేనైతే ఇదిగోండి వచ్చిన తర్వాత ఇదిగో ఈ వస్తువులు అయితే తీసుకొని మీకైతే చూపిస్తున్నాను. ఇదైతే మా పాప కిట్ అండి. ఇంకా నేనైతే ఒక గవ్వలు చేయడం కోసం అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అదొకటి తీసుకున్నాను. అండ్ మా వారు ఐరన్ చేసుకోవడానికి స్ప్రే బాటిల్కి అదొకటి పాడైపోయింది, అదొకటి తీసుకున్నారు. ఇంకా ఒక నైఫ్, టీ స్ట్రైనరు, చాట అండ్ ఒక మగ్, చిన్న చిన్న ప్లేట్స్, ఇంకా ఒక చిన్న బౌల్, ఇంకా మా వాడికి స్నాక్ బాక్స్ కావాలని చెప్పి ఒక బాక్స్ తీసుకున్నాను. ఇంకా అదైతే నాకు చాలా బాగా నచ్చింది. బట్ క్వాలిటీ మాత్రం అన్నీ సూపర్ అండి. క్వాలిటీ పరంగా అయితే అస్సలు రాజీ పడాల్సిన అవసరం లేదు, అంత బాగుంటాయి. అండ్ ఇంకా నేను స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క స్పూన్ అయితే మా వాడు తీసుకెళ్ళిపోయి స్కూల్లో అయితే పడేసి వస్తున్నాడు. సో అందుకని స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా రోజుకో స్పూన్ పడేసి వస్తున్నాడు వాడైతే. ఇంకా బిల్ వచ్చేసి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అలా అయితే అయిపోయింది బిల్లు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వాళ్ళైతే కిట్ మొత్తం ఓపెన్ చేసేసి అంతా అలా పెట్టేశారు. ఇంకా రోజు ఏం కావాలి, ఏం వండాలి, పిజ్జా కావాలా, ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలా అని చెప్పి అడుగుతూ మాకు చేసి పెడుతున్నారు కూడా. మేము కూడా చాలా బాగా తిని పెడుతున్నాం రండి. ఓకేనా, బాయ్ బాయ్.
ఇంకా నా వీ నా నా బొమ్మలు కూడా తీసి పెట్టు వీడియోలో అని చెప్పి అని అంటే సర్లే సర్లే అని వాడి గోల వినలేక పెడుతున్నాను. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.